ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఒక మనోహర కథ. పాలవెల్లూరు అనే చిన్న గ్రామం. ఆ గ్రామంలో ప్రతి కార్తీకమాసం వచ్చేసరికి అందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూసే ఒక ప్రత్యేక కార్యక్రమం ఉంది: వనభోజనాలు. ఈసారి గ్రామ పెద్దలు నిర్ణయించారు, ఈ వనభోజనాలు గ్రామం చివర ఉన్న పాత ఉసిరి చెట్టు కిందే జరగాలని. ఆ చెట్టు గురించి ఎన్నో కథలు ఉన్నాయి. ఎవరు అక్కడ పూజ చేస్తే వారి కోరికలు నెరవేరుతాయంటారు. ప్రయాణం ప్రారంభం. ఉదయం సూర్యుడు ఉదయించేలోపే గ్రామంలోని అమ్మాయిలు అన్నం, పప్పు, కూరగాయలు సిద్ధం చేసి పెద్ద పాత్రల్లో పెట్టుకున్నారు. అబ్బాయిలు చెంచాలు, గిన్నెలు, పళ్ళాలు, తాంబూలాలు తీసుకుని బయలుదేరారు. చిన్నపిల్లలు అల్లరి చేస్తూ ముందుకు పరిగెత్తుతూ వెళుతున్నారు. దూరం నుంచి కనిపించే పెద్ద ఉసిరి చెట్టు అందరినీ ఆకర్షించింది. గాలి తాకితే ఆకులు మెల్లగా కదిలే శబ్దం ఒక రకమైన పల్లెలో మాత్రమే వినిపించే సంగీతంలాగా అనిపించింది. పూజా కార్యక్రమం. మొదట ఉసిరి చెట్టు కింద నలుగురూ చేరి పూజ ప్రారంభించారు. గ్రామ పెద్ద హనుమంతయ్యగారు చెప్పారు, ఉసిరి చెట్టు లక్ష్మీదేవికి ప్రియమైనది. దీని కింద చేసిన పూజ, తిన్న భోజనం అపారమైన శుభఫలితాలు ఇస్తుంది. అందరూ దీపాలు వెలిగించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఆ క్షణం వనమంతా పవిత్రతతో నిండిపోయింది. వంటలో సందడి. అమ్మాయిలు వంకాయ పచ్చడి, పనసపొడి, పెరుగన్నం వండుతుంటే అబ్బాయిలు కోయడం, నిప్పులు వేసి మంటలు కాపాడం చేస్తున్నారు. పిల్లలు చెట్టు క్రింద దొరికిన ఉసిరికాయలను జాగ్రత్తగా తీసి పెద్దలకు ఇచ్చారు. సునీత అక్క నవ్వుతూ, ఈ ఉసిరికాయలే అసలు రహస్యము అని చెప్పింది. కథలు, ఆటలు. భోజనమయ్యాక అందరూ చెట్టు నీడలో కూర్చున్నారు. పెద్దమ్మమ్మ ఉసిరి చెట్టు గురించి ఒక పూర్వకథ చెప్పడం ప్రారంభించింది. ఎప్పుడో ఒకప్పుడు ఇక్కడ లక్ష్మీదేవి భూమిని ప్రసన్నం పరచడానికి నిలబడి ఆశీర్వదించిందంటారు. ఆ రోజు నుండి ఈ చెట్టు అంతా ఆశీస్సులతో నిండిపోయింది. పిల్లలు ఆ కథలో మునిగిపోయి ఆశ్చర్యపోతూ విన్నారు. యువకులు పల్లెపాటలు పాడుతుంటే అమ్మాయిలు తాళాలతో నడుమ నృత్యం చేశారు. సాయంత్రపు మధుర జ్ఞాపకాలు. సూర్యుడు పర్వతాల వెనక్కి ఒదిగిపోతుంటే ఉసిరి చెట్టు నీడ మరింత ప్రశాంతంగా మారింది. అందరూ కలిసి ఫోటోలు తీసుకొని వచ్చే ఏడాది కూడా ఇక్కడే వనభోజనాలు జరపాలని నిర్ణయించుకున్నారు. వెనక్కి బయలుదేరుతున్నప్పుడు చిన్న లలిత చెట్టును చూసి మెల్లగా చెప్పింది, ఉసిరి చెట్టు తల్లి, వచ్చే ఏడాది మమ్మల్ని అందరినీ మళ్ళీ ఇలాగే కలుపు. అందరి మనసులో ఆ మాట గుండెల్లో నిలిచిపోయింది.